Everyone, welcome back to our channel. ఒక సిక్స్టీన్ ఇయర్స్ అమ్మాయి సెవెంటీన్ ఇయర్స్ అబ్బాయిని ప్రేమించి ప్రైవేట్గా పెళ్లి చేసుకొని ఒక ఫిజికల్గా కలిసారనుకోండి, అప్పుడు ఆ తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి అనే అసలు ఆ ప్రేమ కథలు ఎలా చివరికి ఎలా ఎండింగ్ అవుతుంది అనే ఫిలిమ్స్ అనేవి చాలా వచ్చాయి. ఓ సీతాకోక చిలుక, ముద్ద మందారం ఇలాంటి ప్రేమ కథల స్పెషలిస్ట్ అయిన డైరెక్టర్ తేజ గారు నువ్వు నేను చిత్రం, టెన్త్ క్లాస్ ఇలాంటి ఫిలిమ్స్ చాలా చే చేశారు. ఆ టైటిల్స్ చూడగానే మనకు అర్థమవుతుంది వాళ్ళ టీనేజ్ లవ్ అని. సో అలాంటి టైంలో ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. అది మూవీలో మాత్రం ప్రేమ కథ సుఖాంతం అవుతుంది, కానీ రియల్ లైఫ్లో మాత్రం అవి ఒక క్రైమ్ స్టోరీ లాగా మిగిలిపోతాయి. సో అంటే అమ్మాయి ఒక రిచ్ ఫ్యామిలీ అయ్యి అమ్మాయి ఉండి అబ్బాయితో వెళ్ళి బయటకు వచ్చి పెళ్లి చేసుకుంటే ఒక ఎలాంటి కేసెస్ పెడతారు, ఒక అదే మైనర్ అబ్బాయి మైనర్ అయినా కానీ ఒక టెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష వేస్తారు. ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో అలాంటి ఫిలిమ్స్ అలాంటి ఫిలిమ్స్ వచ్చి చాలా రోజులైంది. ఇప్పుడు రీసెంట్గా ఒక మంచి మూవీ రిలీజ్ అయ్యి హిట్ టాక్ అందుకున్న ఒక అలాంటి మూవీనే, ఒక మంచి ప్రేమ కథ మూవీనే కోర్టు. ఇది ప్రేమ కథ మూవీ కాదు, ఒక మంచి చట్టబద్ధం న్యాయం కోసం పోరాడే ఫిలిం అని కూడా చెప్పుకోవచ్చు. ఒక మంచి ఫేమస్ కొటేషన్ కూడా ఉంది, the rich have the lawyers, the poor have the law. అంటే డబ్బున్న వాడి కోసం లాయర్స్ ఉంటే పేదవాడి కోసం చట్టం ఉంది అంటారు కదా. అంటే డబ్బు ఉన్న వాటిలో లాయర్స్ని పెట్టుకొని ఏమైనా చట్టాన్ని కొనేస్తారు, కానీ పేదవాళ్ళు తప్పు చేయకపోయినా కానీ శిక్షను అనుభవిస్తుంటారు. చూడండి, మనకి పేదవాడు తప్పు చేసినప్పుడు వెంటనే కేసు వేస్తారు, శిక్ష పడిద్ది, అయిపోతుంది, ఆ కోస్ ఆ కేసుని అక్కడ కొట్టేస్తారు. అదే ఒక డబ్బున్న వాడు ఏదైనా తప్పు చేస్తే కనుక వాడి మీద ఎలాంటి కేసులు పడవు, ఒక పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు కేసు, మేము రేపు రా అని అట్లా కేసును నీరు కారుస్తూ ఉంటారు. ఏదో ఒక రోజు కేసును కొట్టేస్తారు. అదే వెంటనే పనిష్మెంట్ అయితే చేయరు డబ్బు ఉన్నవాడికి. అదే డబ్బు లేని వారికి వెంటనే పనిష్మెంట్ చేసేస్తారు. వాడి తప్పు చేశాడా లేదని ఆలోచించరు, వెంటనే కేసు పెట్టేస్తారు, జైలుకి పంపించేస్తారు. అలా జరుగుతుంది. సో అలాంటి స్టోరీనే ఇప్పుడు కోర్టు కోర్టు మూవీ కూడా. అంటే ఈ మనకి పోక్సో చట్టం కింద, అంటే పోక్సో చట్టం అనేది ఒక చిల్డ్రన్స్ కోసం, అంటే మైనర్స్ పిల్లల కోసం, అమ్మాయిని అబ్బాయిని ఎవరికైనా ఇది ఈ పోక్సో చట్టం వర్తిస్తుంది. వాళ్ళపైన ఎలాంటి లైంగిక దాడులు ఇలాంటి ఏమి జరగకుండా రక్షించడం కోసం ఈ పోక్సో చట్టం వచ్చింది. ఈ పోక్సో చట్టాన్ని మీరందరూ కూడా అసలు పోక్సో చట్టం అంటే ఏంటి, అసలు దాని దాని గురించి మీరు ఇంట్లో అందరూ పేరెంట్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలి, పిల్లలకి అటు స్కూల్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి. పోక్సో చట్టం పోక్సో చట్టం అంటే ఏంటిది ఆ సినిమాలో క్లారిటీ చూపించారు. అంటే పోక్సో చట్టం యువ దుర్వినియోగం చేసుకున్న ఒక యువకుని ప్రేమ కథ అని చెప్పుకోవచ్చు. ఒక వైజాగ్ దగ్గర భీమవరం ఊర్లో మంగపడతన ఒక అతను ఉండేవాడు. అతని కుటుంబం కోసం, పరువు కోసం ఎంత ప్రాణాలైనా తెగించే వ్యక్తి అనమాట. అతనికి ఒక అమ్మాయి ఉంది. ఆ వాళ్ళు బాగా రిచ్ అనమాట. ఆ అమ్మాయి ఇంటర్ అయిపోయింది, ఎంసెట్ కోసం కోచింగ్కి వెళ్తుంది. అదేవిధంగా ఈ అబ్బాయి వచ్చేసి ఒక సెక్యూ రోడ్డు గార్డ్ కొడుకు అనమాట. వీళ్ళిద్దరు ఒక మొబైల్ ఒకసారి కాల్లో కాంటాక్ట్ అవుతారు, మాట్లాడుకుంటారు. అమ్మాయి పెళ్ళిలో వీళ్ళిద్దరు కలిశారు. ఆ విషయము అమ్మాయి తన ఫాదర్ తెలుస్తుంది. సో ఆ అమ్మాయి ఫాదర్ తెలిసి ఏం చేస్తాడు అనేది ఈ సినిమా స్టోరీ. మామూలుగా చిన్నప్పుడు తను ఎగ్జామ్ రాస్తుండే ఒక అబ్బాయి వచ్చి ఆ అమ్మాయికి ఎగ్జామ్ పేపర్స్ ఇస్తానే ఆ అబ్బాయి మీద లేనిపోని కేసెస్ పెట్టి జైల్లో పెట్టించారు. కానీ అలా ఒక మామూలు ఎగ్జామ్ పేపర్స్ ఇస్తున్నా, అలాంటి ఇప్పుడు ఈమె ఫోన్లో మాట్లాడి నేను లవ్ చేస్తున్నాను తెలిస్తే ఇతని మీద ఎలాంటి కేసులు పెట్టాడు అసలు అనేది ఈ సినిమా స్టోరీ. ఇప్పుడు ఈ అబ్బాయి తరపున ఈ ప్రియదర్శి బాగా యాక్టింగ్ చేస్తారు, బాగుంది యాక్టింగ్ కూడా. అంటే పేదవాడికి న్యాయం జరుగుతుందా జరగదా, అసలుకి పోక్సో కేసు కింద చట్టం అంటే ఏమి తప్పు చేయకుండా ఇలాంటి కేసెస్ పెట్టి జైల్లో వేసిన వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడతాయి అనేది ఈ మూవీ అన్నమాట. సో కాబట్టి మీరందరూ కూడా ఈ మూవీని తప్పకుండా చూడండి. మూవీ చాలా బాగుంటుంది. కాబట్టి ఎవరైనా సరే టీనేజ్లో లవ్ చేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్త పాటించాలి, అసలు ఆ టైంలో లవ్ చేయొచ్చా చేయకూడదా, పోక్సో చట్టం అంటే ఏంటిది క్లారిటీగా మీకు తెలుస్తుంది, అర్థమవుతుంది. మీరు కూడా మీరు ఖచ్చితంగా ఈ మూవీని చూడండి. Thank you for watching video. Okay అండి, bye, see next video.